రేవంత్ రెడ్డి జాగ్రత్త పడుతున్నాడు. అంటే 6 నెలల ముందు, ఏడాది ముందు జరగబోయే విషయాలను కూడా ఆయన పసిగట్టగలుగుతున్నాడు. ఎక్కడికక్కడకు జాగ్రత్త పడుకుంటూ చెక్ పెట్టుకుంటూ వస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఆయన ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి చాలా ముందు చూపుతోటి ప్రవర్తిస్తున్నాడు. ఎందుకంటే విజయోత్సవంలో congress గురించి చాలామంది పొగుడుతున్నాం, బీఆర్ఎస్ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనులు మీడియాలో వస్తున్నాయి. సో ఇప్పుడు ఇంకా బీఆర్ఎస్ మీద కోపం కూడా పోలేదు. దీంట్లో మర్చిపోతున్నారు. కానీ congress పార్టీకి రేవంత్ సీటుకు ఒక ప్రమాదం ఉంది. ఆ థ్రెట్ ఏమైనా ఉంటే సీనియర్స్ నుంచే ఉంటుంది, లేదా kcr రూపంలో సీనియర్స్ని ట్రాప్ చేసే పనులు ఏమైనా ఉంటుంది. ఇటువంటి ప్రమాదం మనకు ఎన్నికల సమయంలో, ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు వినబడ్డాయి, వ్యతిరేక గొంతులు వినబడ్డాయి. తర్వాత ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత బిజీలో అది పక్కకు పోయింది. కానీ ఆ విత్తనం అనేది ఎప్పుడు అక్కడ మన ప్రజల మనసుల్లో ఉన్నది. అటువంటి ఎదిగి ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ఇది గమనించినట్టుంది రేవంత్ రెడ్డి ఎక్కడికక్కడ చెక్ పెట్టుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఈయన బలం తక్కువ ఉందనే కదా వీళ్ళు ఏమైనా చేస్తారో ఉన్న అనుమానాలు. అందుకని 20-25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తన ఫోల్డ్లోకి తీసుకున్నారు. దానికి సంకేతంగానే మొన్న ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు పోయి రేవంత్ రెడ్డిని ఇంట్లో కలిసి వచ్చారు. అదే కాకుండా అంతకు ముందు దావోస్ పర్యటనలో ఉన్నప్పుడు ఎంఐఎం ఎమ్మెల్యే అసదుద్దీన్ సోదరుడు అక్బరుద్దీన్ పోయి కలిసిండు అక్కడ. ఇది ఇంకో సంకేతం. ఎందుకంటే ఈ బీఆర్ఎస్కు ఎంఐఎం సపోర్టు ఉన్నది. అప్పుడు 2014లో గవర్నమెంట్ వచ్చినప్పుడు మా ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు పోతుండు, మా అసదుద్దీన్ హెచ్చరిక చేసిండు, ఏమైనా ఉంటే మా అసద్ కూడా ఎంఐఎం కూడా మాకు సపోర్ట్ ఉన్నదని ఈయన చాలాసార్లు చెప్పిండు. సో ఇప్పుడు ఆ ఎంఐఎం సపోర్టు బీఆర్ఎస్కు లేకుండా తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే అక్బరుద్దీన్తో భేటీ అయినట్టుగా అర్థమవుతుంది. దీనికి కారణం ఏంటి? మరి అసదుద్దీన్ కదా పార్టీ అధ్యక్షుడు, ఆయనతోటి మాట్లాడాలంటే ఆల్రెడీ పెద్ద ఓవైసీ kcr తోటి కలిసింది, ఇక మళ్ళీ ఆయనే పోయి రేవంత్ రెడ్డి తోటి కలిస్తే బాగుండదు అనుకునేమో తమ్ముడిని పంపించింది. ఎవరిదైనా ఒకటే మాట. సో మొత్తం మీద అయితే ఎంఐఎం మైండ్ సెట్ మారింది. రాష్ట్రంలో ప్రభుత్వం ఏది ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా ఉండడమే వాళ్ళకి శ్రేయస్కరం. అదే విధానాన్ని పాటించుకుంటా ఎంఐఎం తనను కాపాడుకుంటూ వస్తున్నది. ఓవైసీ బ్రదర్స్కి ఆ విషయం తెలుసు. అందుకనే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి congress ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడమే, మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని వాళ్ళు గ్రహించినట్టుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దావోస్లో కలిసిండ్రు, మాట్లాడారు. సో ఇప్పుడు మరొక 7 మంది congress పార్టీకి అనుకూలంగా మారారు. అదే కాకుండా సీనియర్స్ విషయంలో కూడా రేవంత్ రెడ్డి ఎక్కడికక్కడ నిఘా పెట్టి చెక్ పెడుతున్నట్టుగా తెలిసింది. వీళ్ళ కొంతమంది కోటరీ ఉన్నది. అంటే మన ఎన్నికల సమయంలో ఓ సీనియర్ నాయకుడు నలుగురికి టికెట్లు ఇప్పించుకోవడము, మరో సీనియర్ నాయకుడు నలుగురికి టికెట్లు ఇప్పించుకోవడము, ఏదైనా తేడా వస్తే ఈ 4 4 10 మంది కలిసి మనం బయటికి వెళ్దాం, ఇంకేదైనా చేద్దామన్న ఆలోచన లేకుండా ఆ నలుగురును తన ఫోల్డ్లోకి తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఏ రూపంలో తనకు ప్రమాదం ఉందని భావిస్తున్నాడో అక్కడ సమస్యను ఆ మూలంలోనే భూస్థాపితం చేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. మొత్తం మీద రేవంత్ రెడ్డి సీటుకు ఎక్కడ ప్రమాదం ఉందనుకున్నా అక్కడనే దాన్ని నలిఫై చేస్తున్నాడు. మొత్తం మీద రేవంత్ రెడ్డి పాతుకుపోయిండు. రేవంత్ రెడ్డి చాలా ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాడు, చాలా ముందు చూపుతోటి పోతున్నాడు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సీటుకు, congress ప్రభుత్వానికి 5 ఏళ్ళు దోఖాలేదు.